గుండెనిండాగుడిగంటలు September 5 promo. Balu Meena పెళ్లి రోజు కావడంతో వాళ్ళిద్దరూ వాళ్ళ బామ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఈలోగా అందరూ బ్రేక్ఫాస్ట్ కానీ టేబుల్ దగ్గరికి వస్తారు. రవి, శృతి ఇద్దరు ఏంటి వదిన టిఫిన్ అని అడిగితే మీనా పూరి కుర్మా అని సమాధానం చెప్తుంది. ఇదంతా విని కావాలని గొడవ చేద్దామని నేను పొద్దునే ఆయిల్ ఫుడ్ తినను అని సంజయ్ అంటాడు. నేను వేరేది ఆర్డర్ పెట్టుకుంటాను అని పిజ్జా ఆర్డర్ పెట్టుకుంటాడు. బాలునే వెళ్ళి పిజ్జా రిసీవ్ చేసుకుని కావాలని దాని మీద ఎక్కువ కారం జల్లేస్తాడు. తీసుకొచ్చి లోపలికి ఏమీ తెలియనట్టుగా బావా తినండి అని చెప్పి పెడతాడు. మనోజ్ కూడా కొంచెం పిజ్జా ముక్క తింటాడు. కానీ కారంకి తట్టుకోలేక పారిపోతాడు. బాలు ఇంకా సంజయ్కి వడ్డిస్తూ ఏంటి బావా కారంగా ఉందా, ఇంకో ముక్క వేయనా అని అడుగుతూ ఉంటాడు. కానీ సంజయ్ గొప్పకి పోతూ ఏం కారం లేదు నేను తినగలను అని చెప్పి తింటూ ఉంటాడు. చివరికి అంతా తినేశాక కారంకి తట్టుకోలేక పారిపోయి ఓ మూలన కూర్చుని ఎవరికీ కనిపించకుండా మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న బాలు, రవి, శృతి నవ్వుకుంటూ ఉంటారు.